బస్ అంతా ఖాళీగా పోతుంటే నువ్వు ఇక్కడే ఉన్నావి ఓయ్ ఈ బస్సులు విసురు ఎందుకు అయ్యగారి కోసం కార్ వస్తుంది కార్ కారా నీ కార్ ఎక్కడిది రా ఎక్కడిదైతేనే టగా వస్తుంది చూస్తావుగా ఎవరు అది ఒక పెద్ద మనిషి సరిగ్గా ఐదు గంటకల్లా ఈ త్రోన వస్తాడు ఈ త్రోన వెళ్లే వాళ్ళు ఎవరన్నా సరే కార్లో వేసుకుని తీసుకు వెళ్తాడు అది అనుకో హాబీరా హాబీ అది వస్తుందిరా పిచ్చోడ ఏం బాబు ఎవరన్నా నెరవృష్టి కూర్చోవాలన్నారా గుడ్ ఈవినింగ్ సార్ సరే ఎక్కరా సార్ అబ్బాయి కూడా వస్తాడు సార్ నీ వద్దులండి నేను బస్సులో ఏ నీ బస్సు కంటే నా కారే తీసిపోయినట్టవయ్యా ఎక్కమంటుంటే వస్తాను సార్ థ్యాంక్ యూ ఎక్కడ దిగాలయ్యా ఎక్కడైనా పర్వాలేదండి అదే ఉంటాయా నడి మీద వదిలిపెట్టి అలవాటు నాకు లేదులే ఎక్కడ దిగాలో సరిగ్గా చెప్పు నెహ్రూ స్ట్రీట్ అండి నెహ్రూ ఆ నెహ్రూ స్ట్రీట్ లో ఎవరెళ్ళు ఆంధ్రావు గారికి ఆంధ్రావు ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆంధ్రావేనా అవునండి వారు మీకు తెలుసా అండి తెలియకపోవడం ఏంటయ్యా నేను వకీల్ లేక ఆయనతో ఏమిటి నీకు పని ఏం లేదండి కాంపౌండ్ లో గది ఖాళీగా ఉందట అద్దెకిస్తారట అందులోనూ చదువుకునే వాళ్ళకైతే చాలా తక్కువకిస్తారు అంట చెప్పి ఎవడయ్యా చెప్పింది ఆ ఆనందరావు ఒట్టి పిసిని కొట్టు వాడేమిటి స్టూడెంట్స్ సహాయం చేయడం ఏమిటి అలా అనకండి సార్ ఆయన సహాయంతో ఎంతో మంది పేద విద్యార్థులు చదువుకుని పెద్దవాళ్ళు అవుతున్నారు ఏం బాబు నీకు హాస్టల్ రూమ్ దొరకలేదా నిన్నటి నిన్నటిదాకా హాస్టల్లోనే ఉన్నానండి ఇప్పుడు ఖాళీ చేద్దామని ఏ అక్కడ ఏమైనా కాస్త అలర్ చిల్లరగా బాబే అదేం లేదండి హాస్టల్లో ఖర్చు ఎక్కువ అవుతుంది మేము పేదవాళ్ళు మా అన్నయ్య ఇరవై నాలుగు గంటలు చాకరీ చేసినాను చదివిస్తున్నాను ఆయన ఆరోగ్యం బాగా చెడిపోయింది పనిచేయలేకపోతున్నాడు అందుకని ఖర్చు తగ్గించుకోవాలని నా తాపత్రయం గుడ్ గుడ్ వెరీ గుడ్ సరే నీకు పెళ్ళయిందా లేదండి ఛాన్స్ పోయింది ఇక నీగా ఏమండి ఆ ఆనందరావుకి పెళ్లి కూర్చుని అవుతుంది అందుకని వాళ్ళ ఆవిడ పెళ్లి కాని కుర్రవాళ్ళు ఎవరిని ఆ గడపలో కాలు పెట్టారు నీ అలాంటి అలార్పనలు చేసేవాడిని కాదండి మర్యాదగా నడుచుకుంటా అని మాట మాటలకు విలువ ఎక్కడ విలువ ఈ కాలంలో అది ఏమి లాభం లేదు అందులో నువ్వు ఆంధ్ర పెళ్ళా అమ్మ చూడు మహాకాళి నువ్వు పని చేయరాదు ఏమిటండి నీకు పెళ్ళి అయిందని చెప్పి అబద్ధం ఎలాగండి చెప్పడం అందులో పెద్ద మనసు ఎక్కడో ఎరు బాగులో ఉన్నావు అవసరానికి అబద్ధం చెప్పడంలో ఏమీ తప్పు లేదు వద్దండి చెప్పమంటుంటే నేను సిఫారసు చేస్తాను అక్కడ మాత్రం నువ్వు తొనకండి చెప్పేసే నీకోసం కోసం చెప్తావటయ్యా మీ అన్నయ్య నీ కోసం అంత శ్రమ పడుతుంటే ఆయన శ్రమ తగ్గిస్తేనే ఒక చిన్న అబద్ధం చెప్పలేవు రా చెప్పలేవాని రావయ్యా రా ఇదే ఆనందవారి రా లోపల పొందారా ఇదిగో నేను కార్లో చెప్పినండి జ్ఞాపం ఉన్నాయి కదా అమ్మా శాంతి శాంతి చూడమ్మా మన కీస్ తీసుకురా ఈ అబ్బాయికి ఆ పక్క గారి అద్దెకి ఇవ్వాలి నేనే ఆనందం మీరు ఏ కాకూడదా నేనే ఈ డేట్ ని చెప్తుంటే ఒకటే చెప్పాలేటో నా వెళ్ళమ్మా వెళ్ళా చూపించు అది బెడ్రూమ్ ఇది డ్రాయింగ్ రూమ్ డ్రెస్సింగ్ రూమ్ ఇదే రీడింగ్ టేబుల్ ఇదే డైనింగ్ టేబుల్ నచ్చిందండి ఎవరో ఎవరు లోపల ఎదో చివాలొచ్చింది అవునండి మా అమ్మ నమస్కారం అండి ఉమ్ ఏం చేస్తున్నావ్ చదువుకుంటున్నాను ఏం చదువుతున్నావు అమ్మా నాన్న ఉన్నారా లేరండి అన్నయ్య ఉన్నానండి సరే పెళ్లి ఏం కా ఫ్రెండ్ అండి ఫ్రెండ్ పెళ్లి పెళ్ళి అయిపోయింది మరి పిల్ల పాప ఏమైనా పిల్లలండి పిల్లలే పిల్ల పాప ఇంకా ఏం లేదే తోలు చూరు పంపించారు పంపించే అయితే ఇంకేనా నాయనె చదవ రండి

అదేమి సార్ ఒకే సార్ నలభై రూపాయలు చెప్పారు నలభై రూపాయలు ఇచ్చుకోగలిగితే నేను హాస్టల్లోనే ఉండేవాడిని సార్ అదేం గోదాబ్బాయి అది మాత్రం నలభై రూపాయలే మాట్లాడడానికి నీకెందుకు అయ్యా గొడవ నువ్వు ఆ సున్నా రూపాయలు ఇచ్చే ముందు నలభై సార్ నీ మేలు నేను జన్మ జన్మలకి మర్చిపోలేదు సార్ గొడవ చెప్పింది ఈ జన్మ గిలా కానీ ఎక్కడో सदर